అందరికీ నమస్కారం. రామ్ ఒక అనాథ. సంవత్సరం అప్పుడు వాళ్ళ నాన్న రామ్ని అనాథ శరణాలయంలో వదిలేశాడు. రామ్ పుట్టగానే అమ్మ చనిపోయింది. రామ్ ఉంటే వాళ్ళ నాన్న రెండో పెళ్లి కావటం లేదు అని అనాథ శరణాలయంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. రామ్ని అనాథ శరణాలయంలో వదిలిపెట్టేటప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన విషయం ఆ ఆశ్రమం వార్డెన్ రామ్కి కూడా చెప్పింది. తల్లి అరుణ, తండ్రి మోహన్. రామ్ అనాథ శరణాలయంలో బాగానే ఉన్నాడు. ఒక వయసు వచ్చాక అక్కడి నుండి బయటికి పంపిస్తారు. అలా అనాథ శరణాలయం నుంచి బయటికి వచ్చిన రామ్ ఆటో డ్రైవింగ్ నేర్చుకొని అద్దెకు ఆటో నడుపుతూ ఒక రేకుల షెడ్డులో జీవనం సాగిస్తున్నాడు. ఇక్కడ ఒంటరిగా ఉండటం కారణంగా రామ్కి ఒకటే ఆలోచనలు. తన నాన్న మోహన్ ఎక్కడ ఉంటాడో తెలిస్తే బాగుండు, వెళ్ళి కలవచ్చు, నాకంటూ ఒక కుటుంబం ఉంటుందిగా. ప్రతిరోజు ఇదే ఆలోచనలు. రామ్ ఆటోలో వృద్ధులను, ముసలివాళ్లను, రోగులను ఫ్రీగా దించుతూ ఉంటాడు. అసలే వాళ్ళ దగ్గర డబ్బులు అవసరం ఎక్కువ అన్న ఉద్దేశంతో ఎప్పుడూ కూడా హాస్పిటల్కి వెళ్లే రోగుల దగ్గర నుండి కానీ ముసలి వాళ్ళ దగ్గర నుండి కానీ డబ్బులు తీసుకోకుండా ఆటోలో ఉచితంగా తీసుకువెళ్తాడు. చాలామంది రామ్ సంతోషంగా ఉండాలి అని దీవిస్తారు. రామ్కి మాత్రం తను ఒంటరిగా మిగిలిపోకూడదు, తన కుటుంబం బంధువుల దగ్గరికి వెళ్ళాలి అని ఆశ. కానీ పేరు తప్ప ఏమీ తెలియదు. ఎలాగైనా కలవాలి అన్న కోరిక మాత్రం ఉంది. రామ్ పుట్టినరోజు ఒకవైపు ఆనందం, మరొక వైపు నేను పుట్టినరోజే అమ్మ చనిపోయింది, అందుకే నాన్నకు కూడా నేను నచ్చలేదు అన్న బాధ. ఎలాగూ రామ్ పుట్టినరోజు జరుపుకోడు. తనతో కలిసి ఉండే ఆటోకైనా పూలు పెడదామని పూల దుకాణం దగ్గరికి వెళ్తాడు. పూల దండకొని ఆటోకి పెడుతూ ఉండగా పూల వ్యాపారి పిలిచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రామంలో పూలిచ్చి రావాలి కిరాయికి అని అడుగుతాడు. దానికి రామ్ సరే అని బయలుదేరతాడు. ఆ గ్రామంలో పూల దుకాణం అతను చెప్పిన అడ్రస్ దగ్గరికి వెళ్తే అక్కడ టెంట్ వేసి ఉంటుంది. కానీ మనుషులెవరూ కనపడరు. అంతలో ఒకతను ఆ దారి గుండా వెళ్తూ ఉంటే రామ్ అతన్ని అడుగుతాడు, ఇంట్లో వాళ్ళు ఎక్కడా అని. అప్పుడు ఆ వ్యక్తి ఊరి చివర ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళారు. ఈరోజు ఆవిడ చనిపోయిన రోజు, అందరూ అక్కడే ఉంటారు అని చెప్పాడు. సరే అని రామ్ ఆ సమాధులు ఉన్న ప్రదేశానికి వెళ్తాడు.
శ్మశానం బయట ఒక ముసలావిడ కనపడింది. ఆ ముసలావిడిని పూల గురించి అడిగి పూలిస్తాను అని అనగా ఆ ముసలావిడ, అయ్యా నేను మొయ్యలేను, కొంచెం లోపలికి తీసుకురావా అంటుంది. సరే అని కాదు అని చెప్పలేక సరే అని బయలుదేరతాడు రామ్. అన్ని కవర్లను చేత్తో పట్టుకొని జనాలు కనపడుతున్న సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టి తిరిగి వస్తుండగా ఆ సమాధి పేద పేరు చదివాడు. అరుణ, భర్త పేరు మోహన్. రామ్ పుట్టిన తేదీ, సంవత్సరం నాడు చనిపోయిన తేదీ. ఒక్కసారిగా ఆశ్చర్యం, ఏడుపు. రామ్ ఏడుపును చూసి అక్కడున్న వారు ఏమైంది బాబు అని అడగగా, నా పేరు రామ్, అనాథ శరణాలయంలో పెరిగాను అని చెప్పగానే అక్కడ ఉన్నవారికి అర్థమవుతుంది. మోహన్ తన కొడుకును చూసి చాలా ఆనందపడ్డాడు. నిన్ను అక్కడ వదిలినందుకు క్షమించు, అనాథ శరణాలయంలో రెండో పెళ్లికి అడ్డు అని చెప్పాను, కానీ అది నిజం కాదు. నిన్ను చూస్తున్న ప్రతిసారి మీ అమ్మ గుర్తుకు వచ్చేది. ఆ బాధ తట్టుకోలేక వదిలేశాను. తరువాత మీ అనాథ శరణాలయానికి వచ్చాను, కానీ అక్కడ నువ్వు లేవు అని అంటాడు. ఇంటికి వెళ్దాం పదబాబు అని మోహన్ రాముని అడిగేసరికి, మరి ఇంట్లో అని ఏదో చిన్నగా అంటాడు రామ్. నువ్వేమీ కంగారు పడమాకు, నేనింకా ఎవరినీ పెళ్లి చేసుకోలేదు, నేను ఒక్కడినే ఉంటున్నాను, నీకు ఇంట్లోకి రావడానికి ఎవరూ అడ్డు చెప్పరు అంటాడు మోహన్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన బంధువులు అని రామ్కి వాళ్ళు ఎలా బంధువులవుతారో వివరంగా చెప్తూ అందరినీ పరిచయం చేస్తాడు. అలా కొడుకు తండ్రి దగ్గరికి చేరుకుంటాడు. మంచి చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకి మంచి జరిగి తీరుతుంది. అంతేకాకుండా మనం ఏదైనా అనుకుంటే అది జరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కథ సమాప్తం.